ఈరోజు కాటారం సబ్ డివిజన్ పరిధిలో దళిత ఐక్యవేదిక తరఫున ఈరోజు ఈ సమావేశం ఏర్పడడం జరిగింది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈరోజు బతకనీకి వచ్చినటువంటి సమాజం బతుకు తెరువు కోసం పొట్ట చేత పట్టుకొని వచ్చిన మనుషుల్ని, జాతుల్ని అందరినీ ఆదరించి వారికి చేదోడు వారుగా ఉండేటువంటి ప్రాంతం మా యొక్క తెలంగాణ ప్రాంతం. కానీ ఇదే తెలంగాణ ప్రాంతానికి విచ్చేసిన కొంతమంది వ్యక్తులు వారు జీవనోపాధి కోసం, వ్యాపార రంగాల్ని స్థిరపరచు కోసం వచ్చేసి వారు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మూలవాసులైన దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులపైన దాడి చేయడం, ఈ యొక్క దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందుకే ఈ మార్వాడి వ్యవస్థను గో బ్యాక్ అని చెప్పేసి అంటా ఉన్నాం. దాంట్లో భాగంగా మేము అనేది వ్యక్తుల్ని కాదు, మార్వాడి యొక్క కల్చర్ను, మార్వాడి యొక్క అహంకార, దురహంకార బుద్ధిని తగ్గించుకోవాలని చెప్పి మేము ఈరోజు ఈ యొక్క పత్రికా ముఖంగా సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే బతకనీకి వచ్చేసిన సమాజం మా పైనే బలుపు చూపించే విధంగా మొన్న ఒక వీడియోలో మాట్లాడుతారు వారి యొక్క పెద్ద మనిషి, ఈ యొక్క తెలంగాణ సమాజంలో వారు తాగుబోతులు, తిని పండుకుంటారు, పని చేయరు, అసమర్థులు, సోమరిపోతులు అని చెప్పేసి అని మాట్లాడుతాం. ఎవడ్రా సోమరిపోతు? నువ్వు సోమరిపోతువై నీకు పని చేత కాక, నీకు మందిని ఎట్లా ముంచాలో అది కాక, అది తెలిసి కల్తీ వస్తువుల్ని, నకిలీ వస్తువుల్ని పట్టుకొని వచ్చి ఈ యొక్క సమాజం మీద మంచి మంచి అమాయకుల పైన, అమాయకత్వం ఉన్న ప్రాంతం పైన మీరు రుద్ది మీ యొక్క వ్యాపారం చేసుకొని మీరు లబ్ధి పొందుతా ఉన్నారు. అంటే మా యొక్క మంచితనమే మీకు చేతగాని విధంగా కనబడతా ఉన్నది. కాబట్టి ఖబర్దార్, మేము ఈరోజు తెలియజేయమనగా మా యొక్క దళిత జాతి పైన, ఈ యొక్క మూలవాసుల పైన చేయి చేసుకునే మాట మాట్లాడే హక్కు మీకు లేదు. కాబట్టి ఇటువంటి మీ యొక్క దురహంకార చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందుకే మేము ఈ యొక్క కాటారం మండలకే సబ్ డివిజన్ కోరుతా ఉన్నాం. The Marwadi culture go back, దురహంకార culture go back. వ్యక్తుల పట్ల మాకు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి మీ యొక్క అహంకార ధోరణిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఖబర్దార్, ఇప్పటికైనా ఇటువంటి సమస్యలు కనుక, ఇటువంటి అంశాలు కనుక మళ్ళీ మరొక మారు పునరావృతమైతే ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో భాగంగా, జిల్లాలో భాగంగా, మొత్తంగా రాష్ట్రంలో ఉన్న దళిత సామాజిక వర్గాలు, తర్వాత ఉత్పత్తి వర్గాలు, ముఖ్యంగా ఉత్పత్తి వర్గాలు అంటే మా దగ్గర కుమ్మరి ఉత్పత్తి ఉండేది, అది నశించిపోయింది. తర్వాత కమ్మరి, తర్వాత మంగలి, తర్వాత పద్మశాలి, వడ్రంగి, ఎవరైతే పంచకర్మలు ఉన్నారో, ఆ యొక్క మా గోల్డ్ స్మిత్, బంగారం తయారు చేసే వృత్తిదారులు ఉన్నారో, తర్వాత వ్యాపార రంగంలో ఉన్నటువంటి మా యొక్క బొట్టు బిళ్ళలు అమ్ముకునే, తర్వాత గోల్డ్ కావచ్చు, దువ్వెన కావచ్చు, ఇట్లా పూసవీర్ల సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని మీరు ఈరోజు